సూర్యుని దంట పెట్టుకుని పోతున్న గా అవ్వ మెడలో పుత్తెలతాడు తప్ప ఇంకేం కానొస్తలే. బహుశా సొమ్ములతో పాటు నవ్వులు కూడా గా లిక్కర్ షాపు గల్లాపెట్టలో చేరాయి కావచ్చు. నెత్తీర పోసుకున్నట్టున్న పత్తి చేనులో, నెత్తీర పోసుకున్నట్టున్న పత్తి చేనులో మునుంబట్టి చిట్ట చిట్ట పత్తి తీసి జోలలేసుకుంది. గా జోలనే బిడ్డకు జోలబాడుతుందని, గా జోలనే దుగుట్ల దీపానికి సమురైతుందని. గడిగడికి బుక్క బుక్క నీళ్లు తాగి, గడిగడికి బుక్క బుక్క నీళ్లు తాగి మునుం వెంట ఉరుకుతూనే ఉంది. కాలం కంటే వేగంగా కదులుతున్న ఆమె రెట్టలను చూసి గరక, తుంగపోసలు, నల్లాలం కాళ్లకు మెత్తటి పరుపైనాయి. తుమ్మ, యాప చెట్టు విసనకర్రలా మారి గాలులు ఊపుతున్నాయి. ఇరాం లేకుండా పనిచేస్తున్న ఆమెకు, ఇరాం లేకుండా పనిచేస్తున్న ఆమెకు కాకమ్మ యాదికి చేసేదాకా తెలియదు పగటి బువ్వ తినాలని. పెయ్యిలింత ఆసరా లేకున్నా, పెయ్యిలింత ఆసరా లేకున్నా ఇంటికి ఆసమైన ఎల్లవ్వ ఎల్లిపాయ కారం, సల్లబొట్టు, అమ్మలక్కల కూరలు కలిపి కూసింత కడుపు నింపుకుంది. వామ్మో, వామ్మో, ఎల్లవ్వ ఏం పత్తి తీసిందుర్లా అంటే ముఖం ఎన్నెలయింది, ముఖం ఎన్నెలయింది, అలుకు పట్టెలా సందమైంది. చెమటను చూపిస్తూ తంగడి పువ్వు లెక్క నవ్వుతుంది. భర్తను చూసుకుంటా గుడ్ల నిండా నీళ్లు తీస్తుంది. పొద్దుగూకి ఇంటి బాట పట్టిన ఎల్లవ్వ అలుగుల నీటితో ముఖాన్ని అలుక్కొని బుడం దోసకాయ పువ్వు లెక్క మెరుస్తోంది. బుడం దోసకాయ పువ్వు లెక్క మెరుస్తోంది. శ్రమనంతా నింపిన భర్త 50 కిలోలు అయిందనగానే ఎగిరి గంతేసింది. ఒలింపిక్స్ విజేత లెక్క సంబరపడింది. చెమటను ముద్దాడిన గా 500 కాగితం, చెమటను ముద్దాడిన గా 500 కాగితం 5 నిమిషాలు కూడా కొంగుముడిలో ఒదగనే లేదు. ఏడంగొచ్చిండో ఎల్లయ్య, ఏడంగొచ్చిండో ఎల్లయ్య ఆ కాగితాన్ని ఎగరేసుకపోయిండు. చీపు లిక్కర దాగి ఆమె రెక్కల కష్టాన్ని పొయ్యిలో పెట్టి కాల్చిండు. ఇరాం లేకుండా పనిచేసే ఎల్లవ్వ కొంగుముడి వరల్డ్ బ్యాంకు అయ్యేదెన్నడు? గా పెంకుటిల్లు కాంక్రీట్ స్లాబ్గా మారేదెన్నడు? గా పిల్ల ఊగేటి చీర ఉయ్యాల టుంగుటుయ్యాలై ఊగేదెన్నడు? Thank you.